వందనాలండి. ఈరోజు December 14. చెప్పసఖ్యంగాని దేవుని వరం. దాని గురించి ఈ క్రిస్మస్ సీజన్లో తప్పనిసరిగా జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు 2 కొరింథీ 9:15లో అంటున్నాడు, చెప్పసఖ్యం గాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రం. ఈ చిన్న వాక్యము లేఖనాలలో అత్యంత విలువైన ప్రకటన. చెప్పసఖ్యం కాని దేవుని వరమైన యేసుప్రభు దేవుని కుమారుడు. ఇది బహుమతులన్నిటికంటే శ్రేష్టమైనది, మహిమగల అద్భుతమైన బహుమానం. ఇది అన్ని బహుమానాలకు ఒక ప్రేరేపణ అనొచ్చు. మానవ మాత్రులు ఎవరూ ఈ బహుమానం యొక్క శ్రేష్టత అర్థం చేసుకోలేరు. సంఘ పెద్దలు డిసెంబర్ 27వ తేదీని క్రిస్మస్ దినంగా నిర్ణయించారు. ఇది సరైన తేదీ కాదని చాలా ఘర్షణలు జరిగాయి, కానీ అదంతా మనం పట్టించుకోని అవసరం లేదు. మొదటి క్రిస్మస్ రోజున త్రిత్వంలోని రెండవ వ్యక్తి అయిన కుమారుడైన దేవుడు ఈ లోకంలోకి శరీరధారి అయి రక్తమాంసాలతో వచ్చాడు అన్నదే సత్యం. చరిత్ర అంటే ఆయన కథ. History is his story. లోక చరిత్రను ఆయన రెండుగా విభజించాడు. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని నిర్ణయించారు. క్రీస్తు జన్మదినాన్ని ఒక ప్రత్యేక దినాన్ని జరుపుకోవడము బైబిల్ విరుద్ధమేమీ కాదు. క్రిస్మస్ ఆచరించాలా లేదా అనేది వ్యక్తిగత నిర్ణయం. ఎవరిని మనం తీర్పు తీర్చకూడదు. దేవుడు తన కుమారుణ్ణి మనకు ఒక వరంగా ఇచ్చాడని నిశ్చయంగా తెలుసుకొనుటకై కొన్ని బైబిల్ వచనాలు చూడాలి. ఈ వచనాలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ ప్రశస్తమైన వరానికి పోలినదేదీ లేదనే నిశ్చయత కలుగుతుంది. యెషయా 9:6లో ప్రవక్త మెస్సయ్యను గురించిన ప్రవచనం చెప్తూ ఆయన గుణలక్షణాలు వివరించాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇంత గొప్పవాడైన దేవాది దేవుడు మన కొరకు ఒక సామాన్య మానవునిగా మన మధ్యకు వచ్చాడు. యోహాను 3:16-17లో శరీరధారణ యొక్క ఉద్దేశము, ప్రాధాన్యత అర్థమవుతుంది. దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకంలోకి పంపలేదు. ఈ వాక్యభాగం ద్వారా దేవుని ప్రేమ పరాకాష్ఠకు చేరుట చూడగలం. ఆయన ప్రేమ యొక్క లోతు, ఎత్తు, పొడవు, వెడల్పు ఎవరికీ అర్థం కావు. తన ఏకైక కుమారుని బలిపశువుగా పంపుట గురించి చెప్పడానికి చాలా కష్టం.
దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును వరముగా ఇచ్చుట క్రైస్తవ దాతృత్వమునకు మూలమై ఉండాలి. పౌలు రోమపత్రిక 8:32లో తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయన్ని అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు అన్నాడు. ఈ వాక్యం చదివినప్పుడంతా నాకు ఒళ్ళు జలదరిస్తుంది. ఇంత ప్రేమ! దేవుడు తన కుమారుని ఒక విత్తనంగా ఈ లోకానికి విత్తి, లోకంలో విత్తి విమోచింపబడిన ప్రజలు అనే పంటను కోసుకున్నాడు. విమోచించబడిన ప్రజలుగా మనం ఇవ్వాల్సిన మనకి ఇవ్వబడిన ఈ విలువైన బహుమతిని గురించి ఆ గొప్ప వరమును మనం గుర్తించాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైడా, ప్రశస్తమైన మీ బిడ్డను మా కోసము ఒక వరంగా ఇచ్చావు నాయన. ఎంత గొప్ప దేవుడవు తండ్రి. ఈ గొప్పతనం మేము గుర్తించి కృతజ్ఞులుగా ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.